अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, కత్తెర గుర్తుకే.
గెలుపుల గెలుపు, గెలుపుల గెలుపు, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
बोलो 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 बोलो।
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గెలుపు.
చలో చలో.
ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
సర్పంచ్ ఇది. ఈ సర్పంచ్కి కత్తెర గుర్తు వచ్చింది. ఇగో నా వార్డ్ నెంబర్కు ఆ గౌను, ఈ గౌను వీళ్ళకి వేసి గెలిపించుకోండి అక్క.
ముందుకో.
ఇగో ఇగోమ్మా,
చూపి అమ్మా, చూపించండి, చూపి.
గౌ- గౌను గుర్తుకేయండి అమ్మా.
ఇక్కడ చూడండి.
సర్పంచ్ కి కత్తెర గుర్తు, ఆ మెంబర్కి గౌన్ గుర్తుకి వేయండి అమ్మా.
ఓటేసి గెలిపించండి.
భారీ మెజారిటీ గెలిపియండి.
చలో.
అమ్మా ఇగో ఇగో చెల్లె, ఇది కత్తెర గుర్తు సర్పంచ్ది, ఇది వార్డ్ నెంబర్ది. ఈ కత్తెర కేసి గెలిపియండి అమ్మా.
ఇక్కడ యాదమ్మా, అక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ టీవీ దిక్కు చూడు. రా బేటా, శివ ఇక్కడ
అది
చూపించండి ఇక్కడ.
అమ్మా చెల్లె ఇగో
కత్తెర గుర్తుకు, గౌను గుర్తుకు ఓటేయండి.
ఈ గౌను గుర్తు, కత్తెర గుర్తుకు ఓటేయండి అమ్మా. ఏ సమస్యలు ఉన్నా ఏమన్నా ఉన్నా మాట్లాడదాము, మేము చేస్తాము అన్ని రకాల ముందరకు.
మీ
పెద్ద మనిషి ఉన్నాడు, మంచి మనిషి ఉన్నాడు, మంచిగా మంచిగా చూడండి, వేయండి కంపల్సరీ ఓటు.
హలో చోటు, थोड़ा साइड.
इधर लेंगे ना तो धूप में आ जाता।
आ जाता।
పెద్దల ఆధ్వర్యంలో పీర్లగూడెం రాములు సన్నాబ్ జంగయ్య ఈ క్యాండిడేట్ ఇతను సర్పంచ్ అభ్యర్థిగా మన ఎమ్మెల్యే గారు వీర్లపల్లి శంకర్ గారు ప్రతిపాదించిన క్యాండిడేట్గా మన ప్రజల ముందుకు మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామనే ఉద్దేశంతో సర్పంచ్గా పోటీ చేయబోతుండు. దయచేసి గ్రామ ప్రజలందరూ ప్రజలందరూ గమనించి ఈ వ్యక్తిని అత్యధిక మెజారిటీతో రాములు గారిని గెలిపించాలని కోరుతున్నాను. ఎందుకంటే మన గ్రామం ఒక గత పది పదిహేను సంవత్సరాల నుండి డెవలప్మెంట్లో ప్రతి దాంట్లో వెనుకబడిపోతుంది. అంటే వాళ్ళు ఏదో గెలుస్తున్నామా, వాళ్ళ సొంతంగా ఏం పనులు చేసుకుంటున్నాం, సొంత సొంత నిర్ణయాలు సొంత పనులే ఉన్నాయి కానీ ఊర్లో డెవలప్మెంట్ అనేది లేదు. గత ఐదు సంవత్సరాల నుండి మన సార్ ఒక కాలేజ్ సార్ సర్పంచ్గా మేడం గారు నుస్రత్ రుక్సానా మేడం అయిన తర్వాత ఊర్లో కొద్దిగా డెవలప్మెంట్ అనేది కనిపించింది. రోడ్లు కానీ, లైట్లు, వీధి లైట్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ, స్కూళ్ళు కానీ, బస్ స్టాప్ కానీ, వా తాగనీకి వాటర్ కానీ, సీసీ రోడ్లు కానీ, ఇవన్నీ మేము ప్రత్యక్షంగా గమనించినాం. మేము పార్టీలలో ఇప్పటి వరకు కూడా ఏ పార్టీలో లేము, కానీ ఆ సార్ చేసిన పనిని మొత్తం గుర్తించినాం మేము. అబ్బా, మేము చదువుకున్న క్యాండిడేట్లుగా మేము ఒక బిఏ, నేను బీఎస్సీ బీఏడి చేసినాం, మా తమ్ముడు ఎంఏ చేసిండు, పీజీ చేసిండు. అట్లా మా మా ఫ్యామిలీలో మొత్తం అందరూ పీజీలు డిగ్రీలు చేసిన వాళ్ళే ఉన్నాము. అట్లా ఎడ్యుకేషన్ ఫ్యామిలీగా మేము ముందుకెళ్ళాలి, రాజకీయంగా సేవ చేయాలని సేవా దృక్ దృక్పథంతో ముందుకెళ్ళాలని మేము కోరు కోరుకుంటూ బయటకు వచ్చినాం. మన పెద్దలు లైక్ అన్న గారు, గౌస్ పాషా గారు, తర్వాత నూర్గోర్ సాబ్ గారు, అదేవిధంగా దాదు గారు, అత్తర్ గారు, అలీ అహ్మద్ గారు, వీళ్ళందరూ పెద్ద మనుషులు అందరూ మాకు సపోర్ట్ చేసి మిమ్మల్ని గెలిపిస్తాం మేము, మీకు మంచి పేరు ఉంది, ఊర్లో మంచి కార్యక్రమాలు చేస్తారని మాకు నమ్మకం ఉంది, మీరు గట్టిగా ఉండండి అంటే ఎవరిని ప్రలోభాలకు లొంగ తీసుకున్నా, ఎవరెంత మమ్మల్ని భయపెట్టడానికి చూసినా కూడా మేము ఎక్కడ లొంగలేదు, ఎక్కడ దడసలేదు. ఎన్నో ప్రయత్నాలు చేసిర్రు మమ్మల్ని పక్కకు జరపడానికి, కానీ మేము ఏ దానికి ఈనము, మేము నిజాయితీగానే ఉన్నాము, నిజంగానే పోరాడతాం, ఎవరికి లొంగే పరిస్థితులు లేము, ఎవరికి బెదిరే పరిస్థితులు లేము అన్న అని అందరికీ చెప్పడం జరిగింది. అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు మన కత్తెర గుర్తుకు మన గ్రామ ప్రజలందరూ అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు, కులమత భేదాలు పట్టించుకోకుండా ఏ వ్యక్తి ఎటువంటి వారు, వాళ్ళు ఏం సేవ చేశారు ఇంతకుముందు కానీ ఇప్పుడు కానీ, ఏమైనా పని చేస్తారా, డెవలప్మెంట్ చేయరా అనేది గమనించి ఎవరో మాయ మాటలు ఏదో అది ఇది నమ్మకుండా అత్యధిక మెజార్టీతో మీరు మీ ఓట్లేసి, అమూల్యమైన ఓట్లేసి రాములు గారిని, మా నాన్నగారిని గెలిపించాలని కోరుతున్నామమ్మా. గెలిపించిన తర్వాత కూడా మేము మా మనకు ప్రతిపాదించిన ఈ పెద్దల సమక్షంలో అన్నారం జంగన్న కూడా ఉన్నాడు, పెద్ద లింగమ్మామ, వీళ్ళందరూ కూడా మనకు గట్టి సపోర్ట్గా ఉన్నారు, పనిచేస్తున్నారు. నేను ఇంతకుముందే చెప్పాల్సింది మర్చిపోయినా. ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు, అందరి పేర్లు చెప్పాలంటే చెప్పలేము.
రబ్బానీ సార్ గారు, రబ్బానీ గారు, వీళ్ళందరూ పెద్దలు చాలామంది ఉర్రు మన వెనక. ఇంకా వాళ్ళందరి పేర్లు చెప్పాలంటే ఇప్పుడు కుదరడం కుదరదు. వీళ్ళందరి సమక్షంలో వీళ్ళు ప్రతిపాదించిన అభ్యర్థిగా మేము ముందుకెళ్తున్నాం. తర్వాత కూడా గెలిచిన తర్వాత వీళ్ళందరి సమక్షంలో అందరం చర్చించుకొని ఏ కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది, ఊర్లో ఊరును ఎట్లా డెవలప్మెంట్ చేద్దాం అనే విధంగా గ్రామంలో వచ్చే నిధులను పట్ పట్టుకొని వాళ్ళ ఆధ్వర్యంలో మేము చర్చించుకొని ప్రతి కార్యక్రమాన్ని ముందుకు చేసుకు తీసుకెళ్తూ ఊరును ఇంకా మన మేడం గారు డెవలప్ చేసిన దానికంటే ఇంకా కొద్దిగా మెరుగ్గా చేద్దామనే ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నామని కోరుతూ మీ అందరికీ నమస్కరించి కోరుతున్నా. ఈ కత్తెర గుర్తుకు ఓటేసి రాములు గారిని మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నా. ఇతర వ్యక్తులు కూడా ఉన్నారు మన వాళ్ళే వాళ్ళు కూడా, కానీ వాళ్ళకు మెజారిటీ లేదు. వాళ్ళేమి మంచి వాళ్ళ వ్యక్తిగత స్వార్థాలు చూస్తుర్రు. అది మీరు దృష్టిలో పెట్టుకొని ఎవరేంది, ఎవరు చెప్తే ఏం చేస్తుర్రు అనేది ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని రేపు పదకొండో తారీఖున పోలింగ్ బూత్లో ఒకసారి పోయే ముందు మన మనసులో ఎవరేంది, ఎవరు ఎట్లా చేస్తారు అనేది గమనించుకొని ముందుకెళ్ళాలని కోరుతూ మీరు అందరూ కత్తెర గుర్తుకు ఓటేయాలి. అదేవిధంగా వార్డు మెంబర్లు గౌను, తర్వాత గ్యాస్ పై గుర్తులు ఉన్నాయి మన వార్డు మెంబర్లకు, వాళ్ళందరికీ ఓట్లేసి గెలిపించాలని కోరుతూ మీ అందరితో సెలవు తీసుకుంటున్నాను.
అట్లే అట్లే పెట్టు, అట్లే పెట్టు. ఇంకా డెవలప్మెంట్ చేసింది అంటారు మీరు. ఇప్పుడు ఇంకా ఏం మీరు వచ్చినాక ఏం చేస్తారు? ఏం డెవలప్ ఇంకా ఏమైనా బాకీ ఉన్నాయా ఇక్కడ పనులు ఏమైనా?
ఉన్నాయి సార్ వేరే
అది సర్పంచ్ తోటి చెప్పించుకుందాం, ఆయన చెప్తే
అలా ఈయన మాట్లా ఈయన మాట్లాడతారా?
మంచినీటికి కూడా కొద్దిగా ఫిల్టర్, ఒక ఫిల్టర్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసేది ఉంది. అదేవిధంగా ఈ ఊర్లో కొన్ని సీసీ రోడ్లు కానీ, తర్వాత ఇండ్లు కానీ అటువంటి కార్యక్రమాలు చేసేది ఉంది.
సీసీ రోడ్లు కూడా ఉన్నాయి.
ఇంకా మెయిన్గా చూసుకుంటే అవి మాతోటి సాధ్యం అయితేయో కావో కానీ మన పెద్దలందరూ అవకాశం ఇచ్చి అంగీకరించి సహకరిస్తే మన ఊర్లో కొన్ని చిన్న ఒక హాస్పిటల్ కానీ, చిన్న చిన్న మీ సేవ కానీ, అటువంటి షాపులు కానీ మన ఊర్లో డెవలప్మెంట్ అనేది చాలా తక్కువ ఉంది సార్.
సహకరిస్తే సహకరిస్తే సహకరిస్తే
అందరినీ ఈ విధంగా సహకరిస్తే మనందరం సమక్షంలో మేమే చేస్తామని కాదు, అందరి సమక్షంలో శంకర్ సార్ మన ఎమ్మెల్యే గారి సమక్షంలో వాళ్ళ ఆధ్వర్యంలో చేయాలని మాకు కోరిక ఉంది.
శంకరన్న
మీరు సహకరిస్తే అది ముందుకెళ్తుంది.
శంకరన్న వచ్చినాక ఏమేమైంది చెప్పు ఊర్లో, ఏమేమి డెవలప్మెంట్ అయింది?
పల్లి శంకర్ ఎమ్మెల్యే గెలిచినాక, శంకర్ గారు గెలిచినాక మనకు సీసీ రోడ్డు గెలిచిన ఎంబడే ఒక రెండు మూడు నెలలనే ఒక పెద్ద సీసీ రోడ్డు శాంక్షన్ చేసి అక్కడ అక్కడ నుండి వేయడం జరిగింది. మొగిలి రేషన్ కార్డులు, తర్వాత ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, తర్వాత సన్న బియ్యం, ఆరోగ్యశ్రీ, అన్ని ఆరోగ్యశ్రీ కానీ తర్వాత వివిధ కార్యక్రమాలు చాలా డెవలప్మెంట్గా తీసుకెళ్తారు. ఇంకా కొన్ని బాకీ ఉన్నాయి. మహిళలకు ఐదు వందలకే సిలిండర్ కానీ అట్లా చేసిర్రు. ఇంకా రెండు మూడు బాకీ ఉన్నాయి, అవి కూడా చేస్తామని పెద్దలు హామీ ఇస్తుర్రు.
మా పింఛన్ ఒకటి పెంచేది ఉంది, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఒకటి ఇచ్చేది ఉంది. అవన్నీ ఏంటంటే మన రాష్ట్ర బడ్జెట్ ఆర్థికంగా వెనుకబడి ఉంది, ఇప్పుడు లోటు బడ్జెట్ ఉంది, అది అందరికీ తెలిసిందే. ఆ లోటు బడ్జెట్ వల్ల అక్కడ ఉన్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేయలేకపోతుండు. ప్రతి నెల మూడు వేల కోట్లు తక్కువ అవుతుంది బడ్జెట్. ఈ ఒక మన ఇంటిని ఒక సంసారాన్ని ప్రతి నెల జరపాలంటే ఒక ఐదు వందలు ఖర్చు అవుతానా, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక ఐదు వందలు ఖర్చు అవుతుందంటే మన తాన రెండు వందల యాభై మూడు వందల రూపాయలే ఉంటున్నాయి, ఇంకా రెండు వందలు తక్కువ పడుతున్నాయి. అవి ఏం చేస్తుండంటే అక్కడి నుండి చదువుకుంటా ఇక్కడి నుండి చదువుకుంటా ఒక నెల ఒక కార్యక్రమాన్ని ఆపుతూ ఇంకొక నెల ఇంకొక కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ అట్లా చేయడం జరుపుతూ వస్తున్నాడు. ఆ బడ్జెట్ అనేది మన మాజీ సీఎం కేసీఆర్ గారు ఉన్న అప్పుడు మిగులు బడ్జెట్ ఉండేది. అట్లా ఉంటే మాత్రం ఇప్పుడు ఇంకా కార్యక్రమాలు అనేటివి పథకాలు అనేటివి అద్భుతంగా ప్రజలకు చేరేవి. ఆ విధంగా మేము చదువుకున్న ఒక వ్యక్తిగా నేను గమనించిన కాబట్టి చెప్తున్నా. ఆ విధంగా మనం ముందుకెళ్ళాలంటే ఈ కాంగ్రెస్ పార్టీని, ఈ మన పెద్దలను గౌరవించి మనం అందరం ఓట్లేసి మన గ్రామానికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు వీర్లపల్లి శంకర్ గారు ప్రతిపాదించిన ఎమ్మెల్యే అభ్యర్థి అయిన పీర్లగూడెం రాములు గారిని కత్తెర గుర్తుకు ఓటేసి సర్పంచ్గా గెలిపించాలని కోరుతున్నాను.
ఒక నేను సర్పంచ్గా ఎన్నికైనా, నేను ఎన్నిక కాలేదు కానీ ఇప్పుడు ఎన్నిక అయిపోతున్నా.
ఆగుడా.
తర్వాత ఈ సర్పంచ్ నన్ను గెలిపిస్తే ఈ ఊరికి డెవలప్మెంటు పైకి వెళ్ళి పెద్దలతోటి కలిసి మన ఎమ్మెల్యే గారు శంకర్ గారిని తోటి మేము ఎంతో బతిమలాడుకొని ఈ గ్రామానికి సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏమి తక్కువ ఉన్నా ఏమి కొదవ లేకుండా మేము చేస్తామని హామీ ఇస్తున్నాము. కానీ ఈ కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తే నేను ఇది పోరాడతాను.